Hello friends, hi friends. ఈరోజు అయితే నాకు బజ్జీలు అయితే తినాలనిపించింది. బజ్జీలు, గారెలు. ఇదైతే గారె చూడండి, ఇదైతే ఆలు బజ్జీ అయితే తీసుకొచ్చుకున్నా. ఒక రెండు ఎగ్ బజ్జీలు కూడా తెచ్చుకున్నా. ఏదో తినాలనిపించింది. దాంతోపాటు ఉల్లిగడ్డ కూడా వేసిర్రు. ఉల్లిగడ్డ అయితే తిందాం, ఎలా ఉంటాయి టేస్ట్. Outside food తినొద్దు అంటారు కదా, outside food ఎలా ఉంటుందో ఈరోజు అయితే చెక్ చేసి నేనైతే మీకు రివ్యూ అయితే ఇస్తా. ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి. నేను ఒకసారి అయితే టేస్ట్ చేస్తా. ఇదైతే గారే కదా, మీకు తెలిసిందే, ప్రతి ఒక్కరికి గారే తెలుసు. అంటే బయట outside food, outside అయితే అమ్ముతారు కదా బండ్ల మీద, హోటళ్ళల్లో, షాప్లల్లో. అదైతే ఇది మీరైతే తినకండి outside food. నేనైతే ఒకసారి చూద్దాము. చాలా మంది అంటారు కదా outside food తినకండి తినకండి, ఏమున్నా ఇంట్లోనే తెచ్చుకొని తినండి అని. ఇది హెల్దీ ఫుడ్ అవుతుందా కాదా, ఒకవేళ నాకు జీర్ణం అవుతుందా, లేకపోతే మోషన్స్ మళ్ళీ ఏదైనా అవుతుందా అని అయితే చెక్ చేద్దాం. మీకోసం నేను ఎక్స్పెరిమెంట్ చేస్తున్నా కాబట్టి ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అవకాశం ఉంటే keep it keep it keep it up అని ఒక కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇప్పుడైతే నా ప్రాణానికి తెగించి మరి ఇదైతే తింటున్నా ఫ్రెండ్స్. దీనికోసం మన లైక్, షేర్, కామెంట్ చేయండి. ఓకేనా? చూద్దాం మరి ఎలా ఉంటుందో టేస్ట్. టేస్ట్ అయితే సూపర్ అయితే ఉంది. దాంతోపాటు తప్పకుండా ఉల్లిగడ్డ అయితే తినాలి. ఉల్లిగడ్డ తింటే ఏంటంటే అసిడిటీ అనేది మంచిగా ఉత్పత్తి అవుతుంది, మనకు జీర్ణం కూడా బాగా అవుతుంది. కాబట్టి ఉల్లిగడ్డ కూడా తీసుకోండి ఎప్పుడైనా outside food. ఒకవేళ పానీపూరి తిన్నా, బయట ఫుడ్ తిన్నా, దాంతోపాటు కంపల్సరీ ప్యాజ్ అయితే తీసుకోండి. ప్యాజ్ అంటే ఉల్లిగడ్డ అయితే తప్పకుండా తీసుకోవాలి మీరు. టేస్ట్ అయితే చాలా బాగుంది. అదేవిధంగా దీని టేస్ట్ కూడా చూద్దాం ఎలా ఉందో. ఆలు బజ్జీ చూడండి ఎంత సన్నగా తరిగారో, సన్నగా. ఒక్క ఆలుగడ్డలో 100 పీసులు చేయొచ్చు నాకు తెలిసి. చూడండి ఎంత సన్నగా ఉంది లోపల ఆలు. ఇక అట్లా ఉంటుంది బయట అయితే. ఓన్లీ రివ్యూ మాత్రమే, బయట ఫుడ్ తినకండి మీరు మాత్రం, 80% తినకండి ఫ్రెండ్. నేనైతే తింటున్నా కదా, మీరు తినకండి. నేను మీకోసం ఎక్స్పెరిమెంట్ చేస్తాను. ఒకవేళ మార్నింగ్ వరకు నాకేమైనా అయిందా కాలేదా అని అయితే చెక్ చేస్తా. ఏం కాలే, కడుపులో అయితే గడగడ గుడుగుడ అంటది కదా, గడగడ గుడగడ అలా అంటుందా, మోషన్స్ పెట్టినాయా లేకపోతే వామిటింగ్స్ అయినా మీకు తెలిస్తే కదా, తెలిస్తే నాకు తెలిస్తే కదా, నాకు తెలిస్తే మీకైతే మార్నింగ్ వరకు చూసి దీంతో పాటు ఆ వీడియో కూడా దీంట్లోనే యాడ్ చేసి మరి మీకు చూపిస్తా. వీడియో నచ్చితే కామెంట్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? మీకోసం చేస్తున్నా కాబట్టి బాయ్, ఉంటాం మరి.